రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పన్నెండో తేదీ శుక్రవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల పది రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, గరిష్ట ధర రెండు వందల తొంభై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట అరవై రూపాయలు. వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట యాభై, ఇన్నూరు, ఇన్నూరు రూపాయలు, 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 ఇన్నూరు రూపాయలు వైట్లో ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇన్నూట పది, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ఇరవై ఐదు, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై రూపాయలు, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై రూపాయలు, ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై ఐదు రూపాయలు, ఇన్నూట డెబ్బై ఐదు, ఇన్నూట డెబ్బై ఐదు రూపాయలు. చూసుకుంటే కొర్ర ఇస్తా, మూట ఇస్తా, పోయిపోతే ఏమి ఇచ్చా. ఇన్నూట డెబ్బై ఐదు, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై రూపాయలు, ఇన్నూట ఎనభై నెంబర్ వన్ బెస్ట్, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై ఐదు, ఇన్నూట ఎనభై ఐదు, ఇన్నూట ఎనభై ఐదు రూపాయలు, ఇన్నూట ఎనభై ఐదు, ఇన్నూట ఎనభై ఐదు రూపాయలు, ఇన్నూట ఎనభై ఐదు, ఇన్నూట ఎనభై ఐదు, ఇన్నూట ఎనభై ఐదు, ఇన్నూట ఎనభై ఐదు. మొన్న ఒక కేజీ కనకాంబరం ఉన్నా యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, ఇన్నూరు, ఇన్నూట యాభై, మున్నూరు, మున్నూట యాభై, నానూరు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూట యాభై, నానూట యాభై, నానూట యాభై, నానూట యాభై, నానూట యాభై రూపాయలు, నానూట యాభై, ఐనూరు రూపాయలు, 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 ఐనూరు రూపాయలు కనకాంబరము, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు కేజీ కనకాంబరం ఒక కేజీ ఐనూరు రూపాయలు. ఈడ ఐనూరు రూపాయలు, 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 ఐనూరు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు బెస్ట్. నూట పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, మున్నూరు గ్రాములు, నూట పది, ఇరవై, ముప్పై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట.
అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, తొంభై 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 రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు.